హలో, ఈరోజు గోంగూరతో రోటి పచ్చడి చేసుకుందాము. ఇది మా బ్యాక్ యార్డ్లో ఇంకా లాస్ట్ గోంగూర అండి. చాలా చిన్న చిన్నగా ఉంది, అయినా కూడా మొత్తం గిల్లేసాము చెట్టుదంతా. సో ఇది గోంగూర పచ్చడి ఏంటంటే ఫస్ట్ గోంగూరను మంచిగా వాష్ చేసుకొని వాటర్లో ఉడికించుకోవాలి. ఒక గోంగూరకి సగం కంటే ఎక్కువనే వాటర్ పోసాను నేను. ఒక టూ మినిట్స్కి ఒకసారి అలా మీరు చూసుకుంటూ ఉంటే మూత తీసి అది మంచిగా ఉడికిపోతుంది, ఈ కలర్లో అవుతుంది. ఇంకా దగ్గరికి రావాలన్నమాట, గోంగూర అంతా కూడా ఒక ముద్దలాగా రావాలి ఈ విధంగా. సో ఇలా వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము రోటి పచ్చడి అన్నాం కదా, నా దగ్గర చిన్న రోల్ ఉంది. సో దీంట్లో రోటి పచ్చడి చేసుకుంటున్నాము. ఒక పది వరకు పచ్చిమిరపకాయలు తీసుకొని దంచుకున్నాను. దాంతో పాటు కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను సరిపడా. అండ్ దీంతో పాటు ఇంకా జీలకర్ర వేసాను. అంటే నేను ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ దంచుకుంటున్నాను, అలా అయితే కొంచెం మంచిగా దంచు అంటే కొంచెం మంచిగా గ్రైండ్ అవుతుంది అనేసి. ఇప్పుడు లాస్ట్లో ఎల్లిపాయలు అంటే చిన్నుల్లిపాయలు ఇవి వచ్చేసి ఒక ఫైవ్ టు సిక్స్ వేసాను. సో మొత్తం ఇలా మంచిగా మెదుపుకున్న తర్వాత దీంట్లో మనము వాటర్లో ఉడికించుకున్నాం కదా గోంగూర, ఆ గోంగూరను కూడా మంచిగా నేను మొత్తం ఒకటేసారి వేయలేదు, ఎందుకంటే కొంచెం చిన్న రోల్ కాబట్టి సరిపోదు. సో కొంచెం కొంచెం వేసుకుంటూ అలా రుబ్బుకుంటూ అంటే కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుంటూ మళ్ళీ కొంచెం యాడ్ చేసుకుంటూ ఉన్నాను. అలా ఫైనల్గా చాలా రోజుల తర్వాత రోటి పచ్చడి అయితే చేసుకున్నామండి. చాలా చాలా యమ్మీగా ఉంది. సో ఇలా ఇలా అంతా మీరు ఇప్పుడు మొత్తం గ్రైండ్ అయిపోద్ది కదా, ఇలా అయిన తర్వాత ఈ విధంగా కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని తిరగమాత వేసుకోవాలి. సో తిరగమాతకి ఏంటంటే సేమ్ కొంచెం ఒక గిన్నె తీసుకొని ఆయిల్ అలాగే తిరగమాత గింజలు వేసుకొని ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అలాగే ఆనియన్స్ అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూరని వేసుకున్నాను. వే అలా గోంగూర వేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో అలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా వచ్చిందండి. సో నేను లాస్ట్లో ఏం చేశానంటే గోంగూరని మనము రోట్లో రుబ్బుకున్నాం కదా, సో ఆ రోల్ని నాకు ఎందుకో వాష్ చేయాలనిపించలేదు వాటర్తో. కొంచెం గోంగూర పచ్చడి అలా ఉంటుంది కదా, సో దాంట్లో కొంచెం అన్నం వేసుకొని వేడి వేడిగా భలే ఉందండి. ఇలా ట్రై చేశాను. అప్పుడప్పుడు మేము ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇండియాలో అలాగే చేస్తాము, మా అమ్మమ్మ అలాగే చేసేవారు. సో నాకు అది గుర్తొచ్చి నేను కూడా అందులోనే అన్నం వేసేసుకొని ఒక రెండు ముద్దలు అలా తిన్నాం అనమాట. చాలా చాలా బాగుంది. సో మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. గోంగూర పచ్చడి మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి. Bye bye, take care.